ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్దాం. దయగలిగిన యేసు ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, మీరు మీ కుమారుని ఇక్కడికి తెచ్చి ప్రభువా ఈ ప్రాంతంలో నైనా నీ నామానికి మహిమకరముగాను, నైనా నీ రాజ్యముకు ఉపయోగపడే బిడ్డగాను సిద్ధం చేసి వాడుకున్న విధానమును బట్టే వందనాలు. ఈ జరుగుతున్న సెమీ క్రిస్మస్లో మీరు తోడుగా రండి ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సిలువ రక్తంలో ప్రభా పరిపూర్ణులుగా చేయబడటకు సహాయం చేయండి. అల్పుని అయోగ్యుడనైన నన్ను కూడా ఈ కొద్ది నిమిషాలు గాయపడిన హస్తాల కింద భద్రపరిచి మీ నామానికి మీరే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకున్నాను. యేసుకున్న నామం అడిగి వేడుతున్నాం తండ్రి, ఆమేన్. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. లూకా సువార్త దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి తొట్టిలో పండుకుని మీరు చూచెదరు వారితో చెప్పెను. ఎక్కడ పుట్టాడండి ఈయన? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడ పొత్తిగుడ్డల్లో చుట్టబడి ఎక్కడ ఉన్నాడండి? పశువుల పాకలో. అంటే సత్రంలో స్థలము లేదు. ఈ దినాల్లో యేసు ప్రభు హృదయాల్లో స్థానం లేదు. వినపడుతుందండి? హృదయాల్లో స్థానం లేదు, పెదవుల్లోనే స్థానం ఉన్నది. వాస్తవమా అండి? వాస్తవమా? హృదయాల్లో స్థానం ఇచ్చామా అండి? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు యేసు ప్రభు పుట్టి అండి? ఎన్ని సంవత్సరాలు? 2024 కాదు, మరి 33 సంవత్సరాలు ఆయన ఈ జీవితంలో పాపం అంటే మనుషుల మధ్య జీవించాడు కదా. అప్పుడు ఇది చేయలేదు, ఆయన వెళ్ళిపోయినాక మొదలు పెట్టారు, స్టార్ట్ చేసాము. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన పుడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ? నజరేతులో పుడుతున్నాడు, యూదయ బెత్లెహేములో పుడుతున్నాడు. అంటే మరి ఏలూరులో పుట్టాడా అంటే ఏలూరు గ్రామంలో పుట్టాడే అంటే ఈ కాలనీ పేరేంటి?
ఏమండి, సాయినగర్ కాలనీలో పుట్టాడా? ఏమండి చెప్పండి, పలానా ఇంట్లో పుట్టాడు, మా దగ్గర పుట్టాడని. ఏమండి లేదు, ఆయన ఎక్కడా పుట్టడు. ఆయన ఇప్పుడు నజరేతులోనే, ఏమండి ఆ నజరేతులోనే పుడతాడు, ఆ ప్రాంతంలోనే ఉంటాడు, అక్కడే జీవిస్తాడు. మనం ఎప్పుడూ దాన్ని వాడికగా వాడుకుంటమే తప్ప దేవుడు నా గృహంలో పుట్టలేదు, నా హృదయంలో పుట్టలేదు, నా జీవితంలో ఆయన నేను చేర్చుకోలేదు అని ఆలోచించే మనసు అయితే మనసులోకి రావట్లేదు. ఎందుకని అంటే యేసు ప్రభు ఒక క్రైస్తవుడు అంటే నామకార్థంగా జీవించటం. యేసు ప్రభు నమ్ముకున్నామండి ఏమండి అనేది ఒకటి, సువార్త నమ్ముకున్నామండి అనేది మరొకటి. ఏమండి జీవితాలు ఇలా కొనసాగుతూ వెళ్ళిపోతున్నవి. దేవుణ్ణి సంపూర్తిగా ఆలోచించే మనసు మైండ్లోకి రావట్లేదు. దావీదు పట్టణం మందు పుట్టాడు ఆయన. ఏమండి యూదయ బెత్లెహేములో. అంటే బెత్లెహేము అంటే అది ఒక చిన్న గ్రామము. అంటే 4 ప్రధాన నగరాలకి మధ్యలో ఉంది చిన్న పట్టణము. దానిని దేవుడు ఎంపిక చేసుకుని ఆ పట్టణాల కంటే విలువైనదిగా చేశాడు. మరి సాయినగర్ కాలనీలో కూడా దేవుడు జన్మించాలని మరి సహోదరుడిని ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆయన ద్వారా అంటే గత 5 ఏళ్ల నుంచి ఇక్కడ సువార్త వినబడుతూనే ఉంది. అంటే 5 ఏళ్ల నుంచి సువార్త వినబడుతూనే ఉంది. మనం వింటున్నాము, వస్తున్నాము, వెళ్తున్నాము. అంటే మన జీవితం అంతా వస్తాం వెళ్తామే సరిపోతుంది. సంపూర్తిగా ఆయనకి మన హృదయాన్ని ఇచ్చే అవకాశం కనపడట్లేదు. అంటే అవకాశం కనపడట్లేదు. కారణం ఏంటి? పుట్టి వెళ్ళిపోతున్నాడు ఆయన. ఒకసారి మత్తయి సువార్తలో కూడా వెళ్దాం, సమయం లేదు, తక్కువగా. 2వ అధ్యాయము 5వ వచనం నుంచి కొద్ది మాటలు చూద్దాం. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఎలయనగా యూదయ దేశపు బెత్లెహేము, యూదా ప్రధానులు, నీవు ఎంత మాత్రం అల్పమైన దానివి కాదు, ఇశ్రాయేలీయులు నా ప్రజలను పరిపాలించుటకు నీలో నుండి వచ్చును. ఏమండి, ఎవరో వచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చారండి? ఎవరు వచ్చారండి? యేసు ప్రభు వచ్చాడు. అంటే యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చాడు. ఆ పట్టణానికి విలువ పెరిగింది. అంటే అక్కడ అనేకులకి అది దీవెనకరంగా మిగిలింది. మన క్రైస్తవ జీవితం కూడా ఒక వ్యక్తి మార్పు చెంది యేసు ప్రభువుని తన హృదయంలోకి అంగీకరించినప్పుడు ఆ గృహంలోనూ ఆ వ్యక్తిలోనూ మార్పు రావాలి, జీవితంలో మార్పు రావాలి, మాటలో మార్పు రావాలి, విధానంలో మార్పు రావాలి. అర్థమైందండి? ఎప్పుడు ఒకే రకంగా ఉంటామండి? అంటే మేము క్రైస్తవులు అండి, యేసు ప్రభువుని నమ్ముకున్నామండి, దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు చాలా గొప్పవాడు అని అందరికీ తెలుసు. యేసు ప్రభు మంచోడే, గొప్పవాడే, దేవుడే అంటే. కానీ ఆయన ఆజ్ఞలో ఆయన కట్టడలో మనుషులకి, అంటే ఆయన ఆజ్ఞలో ఆయన కట్టడలో మనుషులకి కష్టంగా ఉంటుంది.
ఆయన ఆరాధించడం చాలా సులువే, కానీ ఆయన్ని జీవితంలో చేర్చుకున్నటకు, నీ గృహంలో చేర్చుకున్నటకు, నీ జీవితంలో ఆయన్ని దేవుడిగా ఎంచి చూపించటకు మొదట నిన్ను నీవు సంపూర్తిగా పరిశీలన చేయాలి. నేను ఎలా ఉన్నాను, నా ప్రవర్తన ఎలా ఉన్నది, యేసు ప్రభు నమ్ముకోకముందు ఎలా ఉన్నాను, యేసు ప్రభు నమ్ముకున్న రక ఎలా ఉన్నాను, యేసు ప్రభు నేను చూపించగలిగే జీవితం నాలో ఉన్నదా, నా మాటల్లో ఉన్నదా, నా క్రియల్లో ఉన్నదా, నా ప్రవర్తనలో ఉన్నదా? ఏమండి, కొంతమంది మీటింగ్ల కోసం ఇట్లా సువార్త కూడికలు అంటే క్రిస్మస్లు అన్నా వస్తారు, కానీ వాక్యం వింటాకి ఇష్టపడరు, అటు ఇటు తిరుగుతుంటారు. అంటే సైతాన్ ఎక్కడికి ఏం పని అప్పు చెప్తాడు? అంటే సైతాన్ ఏం పని అప్పు చెప్తాడు? బజార్లో అంటే ఖాళీకి తిరిగేది ఏంటంటే అది గ్రామసింహం. గ్రామసింహం అన్నది ఏమంటారు దాన్ని? ఒక భాషాంతరం మారితే ఏమంటారు? కుక్క. మరి సైతానుడు వాళ్ళకి ఆ పనులు అప్పు చెప్తుంటాడు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పనిని సమకూర్చి వాడు ఇక్కడ తీసుకొస్తాడు. ఇప్పుడు చూశారు కదా, నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు కోసుకో, నువ్వు కోసుకో అనేది ప్రోత్సహిస్తుంది. అంటే నువ్వు తాగు, నువ్వు కోసుకో, నువ్వు బూతులు మాట్లాడు అంటే వ్యర్థమైన వాటిని సంభాషించేటకు అది ప్రోత్సాహపరుస్తుండదు. దాని మాట నేను వింటున్నానా లేదా, అసలు దాన్ని నేను ఎందుకు చేర్చుకుంటున్నాను, అసలు నేను ఎందుకు వచ్చాను, నా జీవితం ఏంటి, నేను ఇక్కడికి వచ్చి ఏం ఉంటాకు వచ్చాను, ఏం నేర్చుకుందామని వచ్చాను, ఏం చూస్తాకు వచ్చాను అని పరిశీలన చేసుకుంటే మనకు దీని మీద అంటే ఈ బలిపీఠం మీద దేవుడు కనపడతాడు, మనుషులు కనపడ్డు, దేవుడు కనపడతాడు, దేవుని దూత కనపడద్దు. దేవుని దూత మన కళ్ళకు కనపడినప్పుడు మన దృష్టి అంతా ఆ స్టేజీ మీద ఆ కనపడుతున్న దూతనే లేకపోతే ప్రభు ఆత్మలో చూస్తుంటది. ఏమంటే వచ్చిన పక్కన వచ్చిన వాళ్ళంక ఆళ్ళంక ఏళ్ళంక చూడదు. ఇలా చూసేది సైతాన్ ఆత్మ, ఇలా చేసేది సైతాన్ ఆత్మ. మనిషిని భ్రమ పెట్టి వాక్యం సంపూర్తి ఎక్కుద్దండి, మైండ్లోకి వెళ్ళొద్దా? వాక్యం వింటా నువ్వు అటు ఇటు చూస్తే వాక్యం మైండ్లోకి వెళ్ళొద్దా? అటు ఇటు నీ దృష్టిని మరలిస్తాడు సైతాను. నీ దృష్టి మరలిపోయినప్పుడు నీవు దానికి దాసుడు అయిపోతావు. ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని ప్రపంచాలు తిరిగినా, ఎంత పెద్ద పెద్ద మీటింగ్లు తిరిగినా, ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నా మన జీవితంలో సైతానికి చోటు ఉన్నంత కాలం మన జీవితంలో సంపూర్తిమైన అంటే పరిపూర్ణత రాదు, పరిపూర్ణత రాదు. నీవు సంపూర్తిగా దేవునికి లోబడలేవు. చెప్పుకున్నట్టుగా పనికొస్తాము. క్రైస్తవ జీవితం చెప్పుకున్నట్టుగా పనికొచ్చింది. ఇంకా కొద్ది కిందకు రానా.
హేరోదు ఆ జ్ఞానుల రహస్యం
హేరోదు ఆ జ్ఞానుల రహస్యమును పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము
ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని
వారి చేత పరిష్కారంగా తెలుసుకుని మీరు వెళ్ళి ఆ శిశు విషయమే కనపడుతుందండి.
వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగా
ఇప్పుడు ఆయన ఎక్కడ జన్మించాడు?
యూదా బెత్లెహేంలోనే కదా. హేరోదు ఎక్కడున్నాడు? ఆ బెత్లెహేంలోనే ఉన్నాడు కదా. ఆ బెత్లెహేంలోనే యూదా ఉంది, హేరోదు ఉన్నాడు. జన్మించిన దేవుడు కూడా అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఈ జ్ఞానులు ఎన్నో నెలలు నెలలు గడిచిపోయినాయి, సంవత్సరాలు గడుచుకున్నారు, నెలలు గడుచుకుంటూ కొండలు కోనలు వాగులు వంకలు అన్నీ దాటుకుని పర్వతాలు దాటుకుని ఆ గ్రామానికి వచ్చేటప్పటికి, ఏంటయ్యా మీరు ఇక్కడికి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని అడిగితే, ఇట ఫలానా దేశాల నుంచి మేము జ్ఞానులు వండి ఇలా వచ్చాము, నక్షత్రాన్ని చూసాము, ఆ గొప్ప మహానుభావుడు ఎవరో తెలుసుకుందామని వచ్చాము అని చెప్పినాక ఈయన కళ్ళకు అప్పుడు కడుక్కున్నాడు కళ్ళు. అప్పుడు వరకు ఈయన మగతలోనే ఉన్నాడు. ఈ దేశంలో ఏం జరుగుతుంది ఈయనకే తెలియట్లా, అంటే ఈయన ప్రదేశంలో ఏం జరిగింది ఈయనకి తెలియలా. ఈయన ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుని ఎవరైనా కావాలి, ఆయన ఎక్కడ పుట్టారో ఆయన ఎక్కడ పుట్టాడో నాకు తెలియపరచండి, మేము కూడా వెళ్ళి చూస్తాము. అర్థమవుతుందా ప్రియులారా? ఎక్కడ పుట్టాడో తెలుసుకుని మాకు చెప్పండి, మేము కూడా వెళ్ళి ఆయన్ని దర్శిస్తాం. మేము దర్శించి ఏం చేస్తాడు ఆయన? ఏమండి ఏమండి ఆయన ఎవరు వాడుకుంటున్నారు ఇక్కడ? సైతాన్ అంధత్వంలో వాడుకుంటుంది. ఇప్పుడు కనువిప్పు కలిగినాక క్రూరత్వం పెరిగింది, ఆ వ్యక్తులు క్రూరత్వం పెరిగింది. అతను చంపాలి, రాజుగా నేనే ఉండాలి తప్ప నాకంటే రాజు అంటే ఎవరో ఉండకూడదు. కానీ భక్తిలో పట్టుదల ఉంటే చాలా ప్రాముఖ్యమైనదండి. భక్తిలో పట్టుదల ఉండి నేను ఇంకొక వ్యక్తి కంటే విలువగా బ్రతకాలి, గొప్ప సేవ చేయాలి, గొప్ప జీవితం జీవించాలి, గొప్ప అంటే ప్రధానమైన పాత్ర నేను వహించాలి అనుకున్నప్పుడు నీలో పట్టుదల ఉంటే చాలా మంచిది. భక్తిలో కూడా పట్టుదల ఉండాలి. ఇలాంటి ఆటలో చెత్త ఆటలు కదండి మనకు కావాల్సింది పట్టుదల. దేవుని యందు నిరీక్షణ కలిగి నేను ఆయన కొరకు యథార్థంగా జీవించాలి, ఆయనని నేను సొంత రక్షకునిగా అంగీకరించి శ్రమైనను కష్టమైనను బాధ అయినను హింస అయినను కరువైనను అపనిందలైనను అపకీర్తినైనను అనుభవించుతూ దేవుణ్ణి నేను సంపూర్తిగా ప్రేమించాలి, ఆయన నా సొంత రక్షకుడిగా చేర్చుకోవాలని ఇలా పట్టుదల కలిగి ఉంటే నీ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా దేవునితో. ఏమండి, మేమిద్దరం ఒకే స్థలంలో పనిచేసామండి. ఆయన నేను కూడా ఒకే సేవకుని దగ్గర పరిచర్య చేసాం. ఏమండి, ఇద్దరం వెనక ముందుగా బయటకు వచ్చాము. ఏమండి, తను ఉన్న పరిస్థితులను బట్టి ఎన్నో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటుపోట్లు వచ్చి ఎన్నో నిందలు కూడా మోపారు చేతగాని వ్యక్తులు. లేకపోతే వీళ్ళు భక్తి చేస్తారా, వీళ్ళు భక్తి పనికి వచ్చిందా, దేవుడు వీళ్ళని వాడుకుంటారా, దేవుడితో వీళ్ళు ఉండగలుగుతారా? ఏమండి, మనుషుల ప్రణాళిక వేరు, దేవుని ప్రణాళిక వేరు. మరి దేవుడు అలాగే ఉంచాడు ఆయన్ని? మనుషులు తృణీకరించినట్లు ఉంచారా? ఉంచారా? అట్లా ఉంచలేదు కదా. దేవుని ఏర్పాటు ఒకటి, దేవుడి కొరకు దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటే ఆ ఏర్పాటు జీవితంలో ఏమంటే పట్టుదల కలిగి ఉన్నారు. పట్టుదల ప్రాముఖ్యమైనది. అంటే మనుషులను చూస్తే ఓడిపోతాం, దేవుని వైపు చూస్తే ఎప్పుడు గెలువుటకు సిద్ధంగా ఉంటాం. పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తి వాడు గెలుస్తాడు, కానీ వాళ్ళు వెళ్ళొచ్చినాక వెనకాల వెళ్దాం అనుకునేవాడు కప్పు రాదండి. ఎప్పుడైనా కప్పు కావాలంటే ప్రయాసపడాలి. అలాగే సహోదరుడు ఎంతో ప్రయాసపడ్డాడు. యేసు ప్రభు సంవత్సరం సంవత్సరం పడుతున్నాడు.
ఇలాగ మనం వేడుకలు జరుపుకుంటున్నాము, కానీ మన జీవితంలో కానీ మన కుటుంబంలో పుట్టలేదని మట్టుకు ఎప్పుడూ పరిశీలన చేయలేదు. అలాగే ఈ రాత్రి మీరు పరిశీలన చేస్తే దైవ సేవకులు కొన్ని విషయాలు చెబుతారు. దానిని కూడా మీరు అర్థం చేసుకుని ఈ సంవత్సరం అయినా, ఈ పాత సంవత్సరం గడిచిపోతుంది కనుక నూతన సంవత్సరంలో ప్రభు నా జీవితంలో పుట్టాలి, నా గృహంలో పుట్టాలి, నేను ఆయన సొంత రక్షణకు అంగీకరించాలి, ఆయనకు ఒక సొంత అంటే నా సొంతం ఆయన్ని చేర్చుకోవాలనే ఆశ మీలో ఉంటే దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. కనుక చిన్న ప్రార్థన చేద్దాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. దయగలిగిన యేసు ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, పీటర్ బాబుని అమ్మాయిని ప్రేమించి నాయనా ఈ స్థలంలో ఎలాగ మీరు ఏర్పాటు చేసిన క్రిస్మస్ నిమిత్తమే మీ పాదాలు పట్టుకుంటున్నాము ప్రభువా. అనేకులు వచ్చి ఉన్నారు, దూర ప్రాంతాల నుంచి, అనేక స్థలాల నుంచి అనేకులు వచ్చి ఉన్నారు ప్రభువా. నాయనా వారందరికీ తగినంత ఆహారం ఇచ్చుటకు దేవుని సేవకులను మీరు బలపరచండి, గాయపడిన హస్తాల కింద భద్రపరిచి నాయనా వారి నోట మీ మాటలుంచి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని యేసుకున్న నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.